టీడీపీ జనసేన పొత్తుపై మంత్రి ambati rambabu మరోసారి రియాక్ట్ అయ్యారు. సీట్లు అడుక్కోవడానికి చంద్రబాబు ఇంటికి పవన్ వెళ్లారని విమర్శించారు. రోజు బాబు ఇంటికి వెళ్లడమే పవన్ పనిగా పెట్టుకున్న ఫలితం ఉండదన్నారు. అరవై డెబ్బై సీట్లు ఇస్తారని ఆశలు పెట్టుకుని ప్రచారం చేస్తున్నా చివరికి దక్కేది కొన్నే అని ఎద్దేవా చేశారు. చంద్రబాబు మాట విని పవన్ తన కార్యకర్తల్ని, నాయకుల్ని ముంచుతున్నారని అన్నారు.
ఒకసారి సాయంత్రం ఒకసారి వెళ్ళి వచ్చా అంట పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి. దేనికి వెళ్ళాడో నాకు అర్థం కాల. ముష్టి కోసం వెళ్ళాడా? సీట్లు ముష్టి కోసం. అయ్యా నేను చెప్తున్నానయ్యా, ఆ జనసేన కార్యకర్తలకి, జనసేన నాయకులకి మాకు టికెట్ వస్తుంది, మేము గెలుస్తాము, ఓడతాము అని కంగారు పడుతున్నటువంటి జనసేన నాయకులందరికీ చెప్తున్నా, కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదకండి. చంద్రబాబు నాయుడు గారి మాట విని పవన్ కళ్యాణ్ మిమ్మల్ని ముంచే పరిస్థితిలో ఉన్నాడు. ఏదో అరవై సీట్లు ఇస్తారు, డెబ్బై సీట్లు ఇస్తారు, ఎనిమిదో తొమ్మిదో పార్లమెంట్ సీట్లు ఇస్తారని బయట మీరు ప్రచారం చేసుకుంటారు. ముష్టేస్తాడు. ఆ ముష్టి తీసుకునేటువంటి పరిస్థితి తప్ప గత్యంతరం లేని పరిస్థితి మీకుందని మనవి చేస్తున్నా. పొద్దున ఒకసారి వెళ్ళాడు, సాయంత్రం ఒకసారి వెళ్ళాడు. రోజు తిరగటమే పని తప్ప ఫలితం ఉండదు. ఏ ఇరవయో ఇరవై.